భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రానికి కేటీఆర్ నాయకత్వం ఎంతో అవసరమని ప్రజలు కోరుకుంటున్నారని warangal తూర్పు మాజీ శాసనసభ్యులు నరేందర్ అన్నారు. warangal నగరంలోని పోచం మైదాన్ జంక్షన్లో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా 49 కిలోల కేక్ కట్ చేసి కేటీఆర్ కటౌట్కి పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిందని, కాంగ్రెస్ పాలనలో సామాన్య జనం అల్లాడుతున్నారని, జనం ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం కోసం చూస్తున్నారని నరేందర్ అన్నారు.
విషెస్ చెప్తూ, బ్లెస్సింగ్స్ చెప్తూ బీఆర్ఎస్ కార్యకర్తలు, మహిళలు, నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు పోచం మైదాన్ చౌరస్తాలో అంగరంగ వైభవంగా వారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నామన్నా, మీ నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అగ్రభాగాన నిలబడి ఉవ్వెత్తున యువతంతా నిలదొక్కుకొని భవిష్యత్తు కార్యాచరణకు మీ నాయకత్వం అవసరం. కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి ఒక ఆశీర్వాదంతో, భద్రకాళి అమ్మవారి ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు మీరు చల్లగా ఉండాలని మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై రామన్న, జై రామన్న, Happy birthday to you Ramanna, జై రామన్న.